Hi friends, welcome back to my channel saradhaga kasepu. ఈరోజు మన వీడియో వచ్చేసి ఎంతో టేస్టీగా బీరకాయ కర్రీ ఎలా చేసుకోవాలి అనేసి ఈరోజు మనం చూద్దామండి. ఇలా చేశారంటే వేడివేడి అన్నంలోకి అలాగే చపాతీలో కూడా చాలా రుచిగా ఉంటుందండి. చూస్తుంటేనే నోరూరించేలాగా కనిపిస్తూ ఉంది కదా, టేస్ట్ కూడా అంతే పర్ఫెక్ట్గా ఉంటుందండి. తప్పకుండా మీరందరూ కూడా ట్రై చేయండి, చక్కగా నచ్చుతుంది ఇలా చేశారంటే. ఎప్పుడూ ఒకలా కాకుండా కొంచెం కొత్తగా ఇలాగ ట్రై చేశారంటే చాలా బాగుంటుందండి టేస్ట్. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళే ముందు మీరు కనుక ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే సపోర్ట్ చేయండి. ఇక్కడ నేను ఒక 2 బీరకాయలను తీసుకున్నానండి. వీటిని శుభ్రంగా వాష్ చేసుకుని పీల్ ఆఫ్ చేసుకుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఒక సైడ్కి పెట్టేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలాగా చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నానండి. కట్ చేసుకుని వీటిని ఒక సైడ్కి పెట్టేసుకున్నాను. ఇక ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ఒక కళాయి పెట్టేసి దీంట్లోకి ఒక 2 గరిటెల వరకు ఆయిల్ వేస్తున్నానండి. ఆయిల్ కొంచెం హీట్ వచ్చిన తర్వాత దీంట్లోకి ఇలాగా తాలింపు గింజలు వేస్తున్నాను. వేసుకొని ఒకసారి కలుపుకొని లో ఫ్లేమ్లోనే ఉంచుకొని కొంచెంసేపు ఫ్రై అవ్వనివ్వాలండి వీటిని. ఇవి కొంచెంసేపు ఫ్రై అయిపోయిన తర్వాత ఇక్కడ నేను బిగ్ సైజు ఆనియన్స్ని ఒక రెండింటిని తీసుకున్నానండి. వాటిని బాగా సన్నగా తరిగేశాను. ఇక కట్ చేసి పెట్టుకున్న ఈ ఆనియన్ ముక్కలు వేసుకొని ఒక్కసారి మొత్తం కూడా కలుపుకొని లో ఫ్లేమ్లోనే ఉంచుకొని మనం ఆనియన్ ముక్కల్ని ఫ్రై చేసుకోవాలండి. ఇలాగ ఫ్రై అయిపోయిన తర్వాత ఇక ఇప్పుడు దీంట్లోకి ఇక్కడ నేను ఒక 2 టొమాటోలను తీసుకుని వాటిని మీడియం సైజ్ ముక్కలుగా కట్ చేసుకున్నానండి. కట్ చేసి పెట్టుకున్న ఈ టొమాటో ముక్కలు వేసుకొని ఒక్కసారి మొత్తం కూడా కలిసేలాగా కలుపుకోవాలి. కలుపుకొని వీటిని కూడా కొంచెంసేపు ఫ్రై అవ్వనివ్వాలండి. ఇవి ఫ్రై అయ్యేటప్పుడు ఇక్కడ మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా బీరకాయ ముక్కలు, ఇక ఆ బీరకాయ ముక్కలు వేసుకోవాలండి. వేసుకొని మరొకసారి మొత్తం కూడా మంచిగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలాగ మనం టొమాటోలు కూడా వేసాం కదా, ఇలాగ వేసుకోవటం వల్ల ఈ బీరకాయ కర్రీ చాలా రుచి వస్తుందండి. ఇలాగ ఒకసారి మొత్తం కూడా కలుపుకొని మనం ఇంకా మూత పెట్టేసుకొని లో ఫ్లేమ్లోనే ఉంచుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. చూస్తున్నారు కదా, ఇక్కడ చాలా వరకు బీరకాయల్లోని అలాగే టొమాటోలోని వాటర్ తోటే చాలా వరకు మనకి కర్రీ కుక్ అయిపోతుందండి. ఇలాగ ఫ్రై అయిపోయిన తర్వాత ఇక ఇప్పుడు దీంట్లోకి నేను లైట్గా వాటర్ని స్ప్రింకిల్ చేస్తున్నానండి.
ఇలాగా వాటిని స్ప్రింకిల్ చేసుకుని మరొకసారి కలుపుకొని మనం మూత పెట్టేసుకొని కుక్ చేసుకుందాము. చక్కగా మనకి టొమాటోలు అలాగే బీరకాయ ముక్కలు కూడా మంచిగా కుక్ అయిపోతాయండి. ఇలాగ కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత దీంట్లోకి కొంచెం పసుపు అలాగే రుచికి సరిపడా సాల్ట్ వేస్తున్నానండి. ఇక్కడ నేను రాక్ సాల్ట్ తీసుకున్నాను. ఇలాగ వేసుకొని ఒకసారి మొత్తం కూడా కలుపుకొని మరి కొంచెం సేపు మనం ఫ్రై చేసుకుందామండి. ఇక్కడ మనకి బీరకాయ ముక్కలు అలాగే టొమాటో ముక్కలు కూడా చక్కగా కుక్ అయిపోయాయండి. ఇక ఇప్పుడు దీంట్లోకి కొంచెం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను, అప్పటికప్పుడు రెడీ చేసుకుని. ఇలాగ వెల్లుల్లి పేస్ట్ వేసుకుని ఒకసారి మొత్తం కూడా కలుపుకున్న తర్వాత రుచికి సరిపడా కారం వేస్తున్నానండి. కారం వేసుకుని ఒకసారి మొత్తం కూడా కలుపుకొని ఇంకా దీంట్లోకి కొంచెం ధనియా పౌడర్ వేసానండి. వేసుకుని ఒకసారి మొత్తం కూడా కలుపుకున్న తర్వాత ఇక్కడ నేను ఒక full glass, big size full glass, ఒక 1 గ్లాసు కాచి చల్లార్చిన పాలు పోస్తున్నానండి. మనం పచ్చి పాలు పోస్తే విరిగిపోతాయండి, అందుకోసం అనేసి చక్కగా మనం కాచి చల్లార్చిన పాలు పోసుకోవాలి. ఒకసారి మొత్తం కూడా కలుపుకున్న తర్వాత ఇక మనం మూత పెట్టేసుకొని జస్ట్ ఒక 1 మినిట్ అలాగా కుక్ చేసుకోవాలండి. చూస్తున్నారు కదా, ఇక ఇలాంటి టైంలో మనం ఇక స్టవ్ ఆపేసుకోవాలండి. ఇలాగ కొంచెం లిక్విడ్గా అలాగా ఉంటేనే మనకి చల్లారిపోయిన తర్వాత గట్టిపడిపోతుందండి. ఇలా ఒకసారి మొత్తం కూడా కలుపుకున్న తర్వాత ఇంకా ఫైనల్గా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర వేసుకోవాలండి. వేసుకొని మరొకసారి మొత్తం కూడా జస్ట్ అలాగా కలుపుకున్న తర్వాత వేడివేడిగా ఒక బౌల్లోకి సర్వ్ చేసుకుని తీసుకున్నామనుకోండి, ఎంతో టేస్టీగా ఎమ్మి ఎమ్మిగా ఉండే మన బీరకాయ కర్రీ రెడీ అయిపోయిందండి. ఇలా చేశారంటే చాలా రుచి వస్తుందండి. ఇలాగ మనం ఇక్కడ మిల్క్ కూడా యాడ్ చేసాం కదా, దానివల్ల మరింత టేస్టీగా ఉంటుందన్నమాట. తప్పకుండా మీరు కూడా ఇలాగ ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది కామెంట్ చేయటం మాత్రం మర్చిపోమాకండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోమాకండి. Thanks for watching.